ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తిరుమల పరకామణి చోరీ కేసుకు సంబంధించి అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. ఇప్పటికే సిఐడి కూడా హైకోర్టుకు సీల్డ్ కవర్లో నివేదికను సమర్పించింది. ఇదే అంశంపై నిందితుడు రవికుమార్ తొలిసారి క్లారిటీ ఇచ్చారు. తప్పు చేశారని ఒప్పుకున్న రవికుమార్ తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
పరకామణి చోరీ నిందితుడు రవికుమార్ తొలిసారి స్పందించారు. 2023 ఏప్రిల్ 29న పరకామణిలో ఒక తప్పు చేశానని, అందుకు ఫ్యామిలీ మొత్తం బాధపడ్డామని చెప్పారు. ప్రాయశ్చిత్తంగా 90% ఆస్తిని స్వామివారికి ఇచ్చేశామని వీడియో రిలీజ్ చేశారు.
ఏప్రిల్ 29వ తారీఖున 2023 ఆ రోజు పరకామణిలో ఒక తప్పు చేశాను నేను. ఆ తప్పుకు ప్రాయశ్చితంగా నేను మా కుటుంబము మహాపాపంగా భావించి నా ఆస్తిలో 90% స్వామివారికి ఇవ్వాలని అనుకున్నాము. అలాగే స్వామివారి పేరు రాసి ఇచ్చాము. కానీ దాన్ని కొంతమంది మరోలాగా భావించి దాన్ని ఇంకోలాగా మాట్లాడుతూ కొందరికి నేను కొందరు ఒత్తిళ్లతో నేను చేశానని, కొందరికి ఏవో నేను డబ్బులు ఇచ్చానని, ఆస్తి రూపంగా ఇచ్చానని ఏవేవో మాట్లాడుతున్నారు.
తనను కొంతమంది బ్లాక్మెయిల్ కూడా చేశారని రవికుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే తాను కొన్ని సర్జరీలు చేసుకున్నానని అవాస్తవాలు కూడా ప్రచారం చేశారన్నారు. కోర్టు ఆదేశాలతో ఏ పరీక్ష చేసినా అందుకు సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశారు.
నన్ను కొంతమంది బ్లాక్మెయిల్ కూడా చేశారండి. ఆ బ్లాక్మెయిల్ చేశారు. వారి మీద కూడా కొంతమంది మీద నేను కేసులు కూడా పెట్టడం జరిగిందండి. నేను కొన్ని శస్త్రచికిత్సలు చేసుకున్నానని ప్రైవేట్ పార్ట్లో దాని గురించి చాలా అసభ్యకరంగా మాట్లాడారు. దీన్ని పై న్యాయస్థానం వారు నాకు ఎటువంటి వైద్య పరీక్షలు నిర్వహించడానికి కూడా నిర్వహించినా కూడా నేను దానికి సహకరిస్తానని, దానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆ యొక్క వైద్య పరీక్షలు లేవని నేను నిరూపించుకుంటాను. ఎందుకంటే అవన్నీ అవాస్తవాలు.
పరకామణి కేసుకు సంబంధించి హైకోర్టు ఆదేశాలతో పూర్తి స్థాయిలో విచారించిన సిఐడి చీఫ్ సీల్డ్ కవర్లో నివేదికను సమర్పించారు. విచారణలో సిఐడి ఏం తేల్చింది, నివేదికలో ఏముందనే అంశం ఆసక్తికరంగా మారింది. అయితే లేటెస్టుగా నిందితుడి రవికుమార్ వీడియో రిలీజ్ చేయడంతో ఈ కేసులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలి.